Hey guys, welcome to Luckyqueendeepu official. ఈరోజు ఆపిల్ సైడర్ వెనిగర్ తీసుకోవడం వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇప్పుడే చూస్తున్న వీడియోని లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. యాపిల్ మహిమ ఏంటంటే ఔషధ గుణాలున్న పులియబెట్టిన యాపిల్ రసం నుంచి తయారు చేస్తారు. ఈ ఆపిల్ సైడర్ వెనిగర్ ఆరోగ్య ప్రయోజనాలకు ఒక అద్భుతం అని చెప్పుకోవచ్చు. అసలు ఆపిల్ సైడర్ వెనిగర్ వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. ముందుగా మనకి జీర్ణశక్తిని పెంచుతుంది. అలానే వెయిట్ అనేది పెరిగిపోతూ ఉంటారు. అటువంటి వారికి బరువు తగ్గించడానికి ఇది చాలా బాగా సహాయపడుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. అలానే చర్మ సంరక్షణకు కూడా ఉపయోగపడుతుంది. అసలు ఈ ఆపిల్ సైడర్ వెనిగర్ని ఎలా వాడాలో తెలుసుకుందాం. ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో 1 లేదా 2 టీ స్పూన్ల ఆపిల్ సైడర్ వెనిగర్ను కలుపుకుని తాగండి. తేనె కలుపుకుని రుచిని మెరుగుపరుచుకోవచ్చు. సలాడ్స్, డ్రెస్సింగ్లో కూడా వాడవచ్చు. If you like this videos, please don't forget to subscribe. Thank you.